త్రయంబకం అంటే మూడు కనులు కలవాడని. శివుడికి అంటే కాలానికి మూడు కళ్ళున్నాయి. అవే భూత, భవిష్యత్, వర్తమానాలు. కాబట్టి త్రయంబకం అంటే భూత, భవిష్యత్, వర్తమానాలు కలవాడు అని అంతరార్థం. యజామహే అనగా మేము ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం. సుగంధిం అనగా మంచి వాసనలు కలవాడు. కాలానికి వాసనలు ఏంటని సందేహం వస్తుందా? ఇక్కడ వాసనలు అంటే గతంలో లేదా గత జన్మలో చేసిన మంచి చెడులు, పాప పుణ్య, జ్ఞానం అజ్ఞానం లాంటి నిల్వలు అనే అర్థం. కానీ ఇందులో సువాసనలు అన్నారు కాబట్టి మూడు కాలాలలో సంపూర్ణ జ్ఞానం, ధర్మం, శాంతి లాంటి మంచి గుణాల నిల్వలు ఉన్నవాడని అంతరార్థం. పుష్టివర్ధనం అంటే శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని పెంచేవాడు. శారీరక శక్తి మాత్రమే కాదు, మనస్సు, ప్రాణశక్తి, ఆత్మశుద్ధి వంటి అనేకమైన పోషణాలు పెంచేవాడు. ఉర్వారికమివ అనగా బాగా పండిన దోసపండు తుడిము నుండి ఎలా అయితే ఎటువంటి బాధ బంధం లేకుండా ఊడిపోతుందో, బంధనాన్ అలా పాపం, కర్మబంధం, పునర్జన్మ చక్రం, అసత్య బంధం నుంచి మృత్యోర్ మృత్యువు నుండి అనగా శారీరక ఆధ్యాత్మిక మరణం నుండి, ముక్షీయ అంటే విముక్తి కల్పించు, మా అమృతాత్ అనగా మాకు అమృతతత్వం కలుగజేయము. అమృతతత్వం అంటే మోక్షం అని అర్థం. ఇక్కడ ఆత్మ ఎన్నో కోట్ల సంవత్సరాలు ఎటువంటి ఆలోచనలు లేకుండా పరమానందంలో ఉండే స్థితి. కాబట్టి మహామృత్యుంజయ మంత్రం యొక్క తాత్పర్యం మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇప్పుడు సులువుగా భావనలోకి వచ్చే దీని మంత్రార్థం చూద్దాం. త్రయంబకం యజామహే, భూత భవిష్యత్ వర్తమానాలు కలవాడని మేము ఆరాధిస్తున్నాం. సుగంధిం పుష్టివర్ధనం, మంచి గుణాలు, ఆత్మశక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని పెంచేవాడివి. ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్, దోసపండు తుడిము నుండి విడినట్టు కర్మ పునర్జన్మల బంధాల నుంచి మృత్యువు నుండి విముక్తి కల్పించి మాకు అమృతతత్వం కలుగజేయుము.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.